అన్ని రకాల పనులు ఇచ్చాడు, మంచిగా పైసలు వస్తున్నాయి, అంతే సంతోషంగా పండగ చేసుకున్నట్టు మాట్లాడాడు. డబ్బులు ఎప్పుడైతే రావటం మొదలుపెట్టినాయో అవి రానంత వరకు ఆయన దేవునితో కనెక్టింగ్లో బాగానే ఉన్నాడు, దీనుడుగా ఉన్నాడు, అన్ని లెక్కలు బాగానే ఉన్నాయి. నలువైపుల నుంచి సంపాదన వచ్చింది, దేవుడు దారి చూపించాడు. ఒక దశలో శ్రమలో నలిగాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుడు పిడికిలి విప్పాడు, అద్భుతం జరిగింది, నలువైపుల నుంచి కార్యం జరిగింది, సమృద్ధి వచ్చేసింది. సమృద్ధి ఎప్పుడైతే వచ్చిందో ఇక మనిషి దారి మారాడు. ఏం చేస్తున్నాడు? ఇక కోడి పందాలు వేస్తున్నాడు. ఏనండి, కోడి పందాలు వేస్తున్నాడు. కోడి పందాలు వేస్తున్నాడు అని నాకు తెలిసింది. నేను ఫోన్ చేశా. అప్పుడు ఫ్రీ ఉందిలే, అప్పుడు ఇంత ప్రెజర్ లేదు, కొంచెం అనుకూలంగా ప్రశాంతత ఉంది, చిన్న పరిచర్య. ఫోన్ చేసి, అన్న ఇట్లాగా తెలిసింది నాకు, అది మంచిది కాదన్నా, జోదం ఎప్పుడు మంచిది కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించి ఒక స్థితిలో ఉంచాడు, నువ్వు మళ్ళా దేవుని నడిపింపును కోల్పోతున్నావు. పరిశుద్ధులకు అది తగదు, మనకు అది పనికిరాదు. కోడి పందాలు కుక్క పందాలు మనం వేయకూడదు, మనకొద్దది. దానివల్ల సంపాదన ఏమో కానీ నష్టపోతావు, వద్దు, ఆ కళొద్దు మనకి. ఏ పందాలు వేయకుండానే దేవుడు నిన్ను దీవించాడు. నీకు తెలిసిన పనిలోనే దేవుడు నీకు ద్వారాలు తెరిచి అద్భుతాలు చేసి నలువైపు నుంచి సాయం వచ్చేటట్టు చేశాడు. తృప్తి లేకపోతే మళ్ళా ప్రార్థన చేయి, సవ్యమైన రీతిలోనే మళ్ళా 4 రూపాయలు వచ్చేటట్టు చేస్తాడు నీకు తపన తీరకపోతే. అంతేగాని ఈ పని మాత్రం చేయొద్దన్న. అప్పుడు ఆయన నాకేం చెప్పాడో తెలుసా? మీకు మైండ్ పోయిద్ది. ఆయన నాకేం చెప్పాడో తెలుసా? అయ్యో నేను దేవుణ్ణి అడగకుండా ఇట్లా మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నా, పోయేటప్పుడు తెల్ల కోడిని తీసుకోమంటే తెల్ల కోడిని తీసుకుంటున్నా, కోడి డాగని తీసుకోమంటే కోడి డాగని తీసుకుంటున్నా, కాకి డాగని తీసుకోమంటే కాకి డాగని తీసుకుంటున్నా, నాయన ఏది చేస్తే అది తీసుకొని పోతుంటే పందెం కొడుతుందే అన్నాడు. నాకు మైండ్ పోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నాకు మైండ్ పోయింది. మరి ఇదేదో నాకు చెబితే నేను కూడా ఎద్దునుగా. ఇక్కడే రాజుపాలెం దగ్గర వేసేవాళ్ళు అప్పుడు, నేను కూడా లోకంలో ఉన్నప్పుడు పోయి అప్పుడప్పుడు వేసాను, వేసేవాడిని శుభ్రంగా. నాకు చెప్పట్లా దేవుడు ఏయ్ అంటున్నాడు. మరి ఆయనకేం కోడి డాగ చెబుతున్నాడు, కాకి డాగ చెబుతున్నాడు, నెవిలి చెబుతున్నాడు, తెల్లకోడి చెబుతున్నాడు.
ఈ చెబుతుంటే మీలో మీకు గుర్తొస్తున్నాయి కదా గతంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి గట్టిగా. నేను అన్నాను, ఏ దేవుడు చెబుతున్నాడు నీకన్నా? అదేందయ్యో, నేను ప్రార్థన చేసే చేసేదని. నువ్వు 100 ప్రార్థనలు చేయి, నా దేవుడు అది చెప్పడు. నిన్ను ట్రాక్ మార్చాడు, వేరే వాడు ఎంటర్ అయ్యాడు, జాగ్రత్త, దెబ్బతింటావు, మొత్తం కోల్పోతావు. ఆయన కాపరిత్వం కింద ఉన్నావు, ఆయన చెప్పినట్టు ఆయన కాపరిత్వం కింద గొర్రెలాగుండు. మళ్ళా నీ సొంత ఆలోచనలకు సొంత దారులకు వెళ్ళవాకు, మొహం బయలుద్దన్నా అని చెప్పాను నేను. 1, 2, 3, 4 సార్లు హెచ్చరించాను. ఇక అంతకుముందు తరచుగా ఫోన్ చేశాడు, ఫోన్ చేయటం అనుకున్నాడు, చేసినప్పుడల్లా వీడు ఇదే క్లాస్ ఇస్తున్నాడని. ఒక సేవకుడిగా నేను మరి అతను దెబ్బ తినకుండా చెప్పాలి. చివరికి ఏమైందో తెలుసా? మొత్తం స్మాష్. మళ్ళీ ఎక్కడ ప్రారంభమైందో అదే స్థితికి వచ్చాడు. ఇప్పుడు ఒక సేవకుడు ఒక మాట చెప్పాడంటే కాస్త మిడిమేళం నడమంత్రం తగ్గించుకొని కంట్రోల్ చేసుకోవాలి. వాక్యంలోంచి వచ్చినా సేవకుడు నోటి నుంచి వచ్చినా ఏదన్నా ఒకటి మన లైఫ్కి సంబంధించి వార్నింగ్ వస్తే మనం దిద్దుకోవాలి, ఓవర్ యాక్షన్ చేయకూడదు. సేవకుడిని పిచ్చోడు అనుకోకూడదు, వాడు అమాయకంగా కనపడతాడు. నీ తాతలు 14 మందిని చదివి వాడు సేవకుడు అయ్యాడు. నిన్ను కాదు, నీ తాతలు, నీలాంటి తాతల్ని 14 మందిని చదివి వాడు దైవజనుడు అవుతాడు. నీకేం అమాయకంగా అమ్మ వందనాలు అమ్మాయ వందనాలు అనుకుంటూ కనపడతాడు. వాడు తిక్కలోడే కావచ్చు, కానీ వానికి తోడై ఉండి వానిలో ఉండి కార్యం నెరుపుతున్నవాడు బలవంతుడు. వాని అనుభవాలు వేరు. దేవునితో నడుస్తూ ఆ నడిపింపులో ఆటుపోట్లు తెలుసుకుంటూ ఎన్నో విషయాలు గ్రహించుకుంటూ బిడ్డలకు హెచ్చరిక చేస్తూ ఉంటాడు. తీసుకోవాలిగా. ఇంకొకళ్ళు ఉన్నారు, నేను ఒక పని చేయబోతున్నానని నా దగ్గరికి వచ్చి సలహా అడిగారు. నేనన్నాను, నీ మీద ఉన్న ఏర్పాటు వేరు, నువ్వు అవన్నీ వదిలేసి నువ్వు నేను చెప్పినట్టు రా అన్నాను. నేను చెప్పాను, ఈయన దగ్గరికి పోతే చాలు సన్నాసుల్లో కలవమని చెప్పినట్టు చెబుతుంటాడు, వేస్ట్ అని. ఇంకొక ఆయన దగ్గరికి పోయాడు, ఆయన సేవకుడే, ఆయన దగ్గరికి పోయాడు. ఆయన లక్కీ లాటరీ ఒక ఆఫర్ ఇచ్చాడు, నీకు గొప్ప కార్యం జరగబోతుంది, మామూలుగా ఉంటుందని. ఎగిరి గంతేసి అబ్బాయి ఈయన కదా దైవజనుడు అనుకున్నారు. చివరికి ఆయన చెప్పింది జరగలో, నేను చెప్పింది జరిగింది, మొహం పగిలింది, ఇప్పుడు ఆమ్లెట్ అయింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంటే నేను గొప్పవాడిని చెప్పట్లా, పద్ధతి వాక్యానుసారంగా వెళ్ళాల్సిన క్రమం.
వాక్యానుసారంగా ఇది దారి, ఇది పద్ధతి. చెప్పింది వాక్య పరిధిలో ఉందా లేదో చూసుకో. అవతల వాడు చెప్పాడు, నీకు ఇష్టమైంది చెప్పాడని నువ్వు ఓకే చేసుకున్నావు, కానీ వాక్య పరిధిలో చెప్పలా. నీ ఆనందం కోసం చెప్పాడు, నీకు సూపర్ అనిపించింది. కానీ నీకు నొప్పించినోడు వాక్య పరిధిలో చెప్పాడు, వాక్య ప్రకారం చెప్పాడు, నీకు నచ్చలా. కానీ చివరికి ఎవరు చెప్పింది జరిగింది? వాక్యమే నెరవేరిద్ది, వాక్యమే నెరవేరిద్ది, వాక్యమే నెరవేరిద్ది.